రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 6వ తేదీ 4వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పళ్ళపళ్ళు కానివ్వండి, పళ్ళ సైజుల్లో కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే రుచిగా స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్నాయి కదా రెండు కూడా మంచి సైజుల్లో ప్రస్తుతానికి. ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవా?
రెండు రెండు బల్ల.
రెండు రెండే ఉన్నాయా?
అవునా.
ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి రేటు?
1.30 చెప్పాను.
1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి, అన్ని ఇచ్చేసినారు?
ఈ వారం 8 జతలు వచ్చేవి.
7 జతలు వచ్చినాయి. పోయినాయా? అన్ని ఉన్నాయా?
ఉండవన్నా, పోయేవా.
ఇచ్చేసినారా అట్లయితే?
మూడు జతలు.
3 జతలు పోయినా ప్రస్తుతం 4 జతలు ఉన్నాయంటారు.
నాలుగు జతలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాడు.
మనకు అరుదుగా తెలిసిన మీసాలు సాగినాయన్నా దూడలు?
సాగేవే.
అదే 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 కట్టుకొని చూడొచ్చు. ప్రస్తుతానికి 96 76 44 59
44 59 22.
లాస్ట్ 22.
అడగనా?
చక్కగా పెట్టు. అది ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలో? రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. గిల్ల బాబుతాయి అంటారా? సాయన ఎద్దుల బండి కూడా. ఫ్రెండ్స్, మన గుడికల వాసేస్తులు నల్లయ్య గారు మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి
నంబర్ అని చెప్పు.
9 88 54 22 0 63 63.
9 88 54 22 02 063. రైట్, నిదానం. కానీ ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పళ్ళు వరుసలో బాగానే కనిపిస్తున్నాయి మరి. అదే మరి ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు పాల పళ్ళు. ఏం చెప్తున్నారు రేటు? 1,05,000 ప్రైస్, మరి 1,05,000గా చెప్తున్నారు ప్రస్తుతం. ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఎమ్మిగనూరు వాసేస్తులేనా?
89
89 19 10 88 లాస్ట్ 24 అట.
88 24.
ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి దూడల వివరాలు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి ఒక రైతుల దగ్గర ఇట్లా అంటే మీరు తీసుకునే సిద్ధమే, ఇవ్వడానికి సిద్ధమే అంటారు.
అమ్మే కానీ కానీ జతను కానీ
ప్రస్తుతానికి ఏమన్నా పళ్ళు ఉందంటారా?
లేదు.
పళ్ళ పళ్ళు. ఇక్కడ రేట్గా నేను చెప్తున్నారు ఒకవేళ 65,000 ప్లస్, మరి 65,000గా చెప్తున్నారు.
పాలు పాలు 65 చెప్తున్నా.
ఈ విధంగా కనిపిస్తుంది మనకు. అలానే మరి ఏమైనా సాగిందంటారా?
ఇంకా లేదన్న, ఏం కట్టలే.
ఒకవేళ రైతు సోదరులు జత కానీ ఒకవేళ ఇస్తే కానీ సాగొట్టుకుని అంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
మాసం అందట.
మసమంతుడి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
91 82 04 45 14.
91 82 04 45 లాస్ట్ 14. కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
చూడనీకి పట్టుకెళ్తున్నారు. ఇవి కూడా కంపౌండ్ వాసెస్లువే. మొత్తానికి ఇక్కడ రెండు జతలే కనిపిస్తున్నాయి. మరి రెండు జతలు పాలపల్లే కదా. ఇవేం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
86.
86,000 ప్లస్. మరి 86,000గా చెప్తున్నారు ఈ కాడిపోయిన రేట్ వచ్చేసి. ఈ జతతో పాటు అలానే ఇవేం చెప్తున్నారు?
85.
85,000 ప్లస్. మరి 85,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకల్లోన.
మన చిలకలదాన వాసెస్లు, మంత్రాలయ మండలం.
55 31 37 6 45.
955 31 37 6 లాస్ట్ 45 అట. ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రామాంజలి గారు మనకు అడిగా తెలిసిన విషయం. ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పనులు వేయలే ఇంకా.
పాల పళ్ళు రెండు పాల పాల వరుసలో ఉన్నాయట. ఏం చెప్పిన రేటు? 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరునా? బయలుపుల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు. సైనాయి. 99 12 55 29 80 రైట్. Rate 1,20,000, 1,20,000గా చెప్తున్నారు.
1.20.
పళ్ళు
ఒకటి నాలుగు బండ్లు, ఒకటి ఆరు బండ్లు ఉన్నాయి.
ఒక నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. వస్తాను, అడిగి వస్తా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసకి పక్కన పెళ్ళి.
ఏ ఊరు?
చిరుతనకల్.
చిత్తంపల్లె.
చిరుతనకల్. 93 46 3 1 5 44.
93 46 3 1 5 44. ఆ కాడితో పాటు ఇవి మీవేనా సపరేట్? ఇవి సపరేట్. ఏమన్నా పళ్ళు ఉన్నాయా ఇవి? ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిన రేట్ ఇవి? 1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి బాజ.
95 4 4 2 3 1 4 8 55.
95 42 31 48 లాస్ట్ 55.
వాడు మొబ్బులోనే.
రబా. 55,500 ఫ్రెండ్స్. మరి 55.5గా కనిపిస్తున్నటువంటి దూడలతో సేల్ జరిగిపోయాయి మన ఎమ్మిగనూరు మార్కెట్లో.
అవునా?
ఉన్నాయా?
లేదు, వేసలేదు.
రెండు పాల పళ్ళు. ఏం చెప్పిన రేటు?
1.10.
1,10,000, 1,10,000 చెప్తున్నారు.
సాగే ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
లచ్చమరి.
లక్ష్మారి. నెంబర్ చెప్పండి.
96 52 15 17 58.
96 52 15 17 లాస్ట్ 58.
ఇప్పుడేంలా.
దూడలైతే ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు రెండు ఉన్నాయా? ఏం చెప్పిన రేటు?
1.20 చెప్పాను.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. సాయి ఇది ఒక్క జతనే మన చిన్న మన చిలకలదన వాసస్సులు లక్ష్మణ గారు మనకు తెలిసిన. రైట్. లాస్ట్ 96 కదా?
ఏ కాదు, 26.
26. ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్లో కూడా ఆ నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి నేరుగా మాట్లాడుకోవచ్చు.
కిలార్ పేరు సేద్యపు కాడి కనిపిస్తున్నా మనకు, మంచి సైజు ఉన్న కాడి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,75,000.
1,75,000 ప్రైస్. మరి 1,75,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటాపురం, దేవనకొండ మనం.
ఏ వెంకటాపురంనా? వెంకటాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. భరోసా గ్యారంటీనా? రైతులేనా? మీ పేరు, నెంబర్ చెప్పండి.
రాజేంద్ర. 93 93 93 93 90 32 72 33.
93 90 32 72 లాస్ట్ 33 అట. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకో. ఏనా పళ్ళు? రెండు పాల పళ్ళు. ఏం చెప్పిన రేటు? ఎంత?
1,05,000.
1,05,000, 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇచ్చారు చిలకల దాని వాసేస్తారు.
నంబర్గా గౌడ్గా.
ఆహా, అన్నదేనా? లక్ష్మణ్ అన్నదేనట. ప్రస్తుతానికి యాప్ నెంబర్ కూడా మన ఛానల్ లింక్లో ఉంది, నేరుగా మాట్లాడుకో. ఏనా పళ్ళు నాయన దూడలో?
అది వేసినది, ఇది రెండు వేసినది.
రెండు ఊడిపోయింది, పళ్ళ పళ్ళనే ఉంది. ఏం చెప్పిన రేటు?
1.35 చెప్పాను.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
కంపాడు.
కంపాడు.
సాగినారు. నంబరే చెప్తాను.
చెప్పు.
95 42 41 95.
95 42 41 మళ్ళీ 95 లాస్ట్ 44. ఆహా,
సరిపోతున్నాను వాడినప్పుడు అమ్మాలి అక్కడ.
ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
6-4.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
1.30 చెప్పాను.
1,30,000 ప్రైస్. మరి 1,30,000గా.
ఏ బరస్ బందోబస్తు అని చెప్పు.
ఎంత అంటారా?
బరస్ బందోబస్తు.
ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, నెంబర్ చెప్పండి.
99 63 57 50 65.
99 63 57 50 60. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు కదా ప్రస్తుతానికి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? పళ్ళు రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
6 బండ్లు.
ఏం చెప్పినారు రేటు?
6 బళ్ళు ఉన్నాయి.
రేట్ ఏం చెప్పినారు?
1.40.
1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
శాఖదన్.
చాగదోని వాసేస్లో, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం కదా.
రైతులే.
మీ పేరు చెప్పండి.
రంగన్న. 9 55 06 44 8 9 4.
9 55 06 44 8 94. రైట్ ఫ్రెండ్స్, మరి చూసాం కదా ఈ వారం. మరి ఈ వారం పళ్ళ వరుసలో కానివ్వండి, పళ్ళ సైజు పళ్ళ పళ్ళు కానివ్వండి, కిలారి కోటలకు సంబంధించిన వీడియోని మరొకసారి పరిచయం చేస్తే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. కనిపిస్తున్నటువంటి అక్కడ ఏవి సైజు ఉన్నటువంటి కాడి రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. కరివేముల వాసెస్లో ఎవరైతే మల్లికార్జున అనేవి వాటి వివరాలు కూడా లెంత్ వీడియోలో ఫస్ట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి, ఫుల్ వీడియోలో కలుద్దాం.